ఓం భూర్భువస్సువః ఓం గణానాం
ఇదే సైలెంట్లో పడింది.
నేను పట్టుకెళ్తాను.
నాకు సరిగ్గా రావట్లేదు. ఆయన ఇంకో ఇది కూడా.
నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతీం అష్టాదశాధ్యాయిని అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణి. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం. భక్తుడైన అర్జునునకు శ్రీకృష్ణుని ఉపదేశ సారమే భగవద్గీత. భారత యుద్ధము జరగరాదని భగవానుడు సర్వవిధములా ప్రయత్నించాడు. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములన్నీ వ్యర్థములాయను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలిచాడు. యుద్ధరంగమున అర్జునుడు పూర్తిగా
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం మండపేట గ్రామం దగ్గర ఏడిద కొత్తూరు రోడ్డులో కొత్తూరు జంక్షన్లో వేంచేసి ఉన్నటువంటి షిరిడి సాయిబాబా వారి ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏమనగా, మరి ఆనాడు కోటీశ్వరుడైన బూటీ గారిచే షిరిడి సాయిబాబా వారు మరి సమాధి మందిరాన్ని ఏ విధంగా కట్టించుకున్నారు, అలాగే గుంటూరు చౌదరి గారు జాస్తి శ్రీనివాసరావు గారు, ఆవిడ ధర్మపత్ని మరి విజయలక్ష్మి గారు, వారి దంపతులచే మరి అత్యంత వైభవంగా ఒకే ఆలయంలో మహాగణపతి, మహాలక్ష్మీదేవి, పంచముఖాంజనేయ స్వామివారు, షిరిడి సాయిబాబా వారు, గురు దత్తాత్రేయ స్వామివారు విగ్రహ ప్రతిష్టలు ఒకే సుముహూర్తంలో ఒకే యంత్ర ప్రతిష్టలతో జరిగినటువంటి శుభ సమయం. అదేవిధంగా భక్తుల కోరికలన్నీ కూడా తీర్చడానికి ఎంతో సుదూర తీరాల నుంచి గుంటూరు గ్రామం నుంచి మరి ఇక్కడికి విచ్చేసి మనకు చక్కగా ఈ షిరిడి సాయిబాబా ఆలయాన్ని నిర్మించడానికి ఇది ఆ షిరిడి సాయిబాబా వారి యొక్క ఆదేశంగా పాటిస్తూ చౌదరి గారి దంపతులు మరి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇందులో వచ్చి మరి అభిషేకములు, పూజలు, భజనలు ఇవన్నీ కార్యక్రమాల్లో పాల్గొంటున్న భక్తామ తల్లులు ప్రతి గురువారం కూడా అనేక మంది మహిళామ తల్లులు భక్తులు వచ్చి మరి ఈ ఆలయాన్ని సందర్శించుకుని వారిని కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చుకుని వెళుతూ ఉన్నారు. ఇది అత్యంత ప్రతిభావంతమైన, శక్తివంతమైన ఆలయంగా రూపుదిద్దుకుంటోంది. భవిష్యత్తులో ఈ ఆలయ ట్రస్టు జాస్తి శ్రీనివాసరావు విజయలక్ష్మి దంపతులచే మరి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వృద్ధ